పెద్దల సభ సీటు కోసం పోటీ పడిపోతున్నాయి ప్రధాన పార్టీలు. తెలంగాణలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక కోసం అప్పుడే వ్యూహ రచనలో మునిగి తేలుతున్నాయి అన్ని పార్టీలు. ఉత్తర తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికపై ఏ పార్టీ స్ట్రాటజీ ఎలా ఉంది? మూడు ప్రధాన పార్టీల మధ్య ఈసారి ట్రయాంగిల్ ఫైట్ తప్పదా?
త్వరలో జరగబోయే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు మూడు ప్రధాన పార్టీలకు సవాల్గా మారనున్నాయి. ఆశావహులు ఇప్పటికే ప్రయత్నాలు మొదలుపెట్టారు. అయితే కాంగ్రెస్ మరోసారి సిట్టింగ్ ఎమ్మెల్సీకి అవకాశం ఇస్తుందా లేదా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇక బీఆర్ఎస్, బీజేపీ బలమైన అభ్యర్థులను బరిలో నిలిపేందుకు సిద్ధమవుతున్నారు. ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా మేం రెడీ అంటున్నారు. దీంతో సాధారణ ఎన్నికలను తలపించనున్నాయి graduate MLC elections. Congress, BJP, BRS ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో ట్రయాంగిల్ ఫైట్ తప్పదన్నట్లే ఉంది చూస్తుంటే. కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ పదవీకాలం కొన్ని రోజుల్లో ముగియనుంది. అయితే అధికార కాంగ్రెస్ పార్టీ మరోసారి సిట్టింగ్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి టికెట్ ఇస్తుందా లేదా అనేది మాత్రం ఆసక్తిగా మారింది. కాంగ్రెస్ అధికారంలో ఉండడం, గ్రాడ్యుయేట్ సెగ్మెంట్ పరిధిలో పార్టీ ఎమ్మెల్యేలే ఉండడం అన్ని విధాలా కలిసొస్తుందని ఆశావహులు భావిస్తున్నారట. అయితే కాంగ్రెస్ కొత్త వారికి అవకాశం ఇస్తుందా లేదంటే పార్టీ సీనియర్ జీవన్ రెడ్డికే మరో ఛాన్స్ ఇస్తుందా అనేది స్పష్టత రావాల్సి ఉంది. కమలం పార్టీ బలం పుంజుకోవడంతో ఈసారి బలమైన అభ్యర్థికి టికెట్ ఇచ్చి గెలిపించుకోవాలన్న ప్లాన్తో ఉంది బీజేపీ. ఈసారి బీజేపీలోనూ ఆశావహుల సంఖ్య ఎక్కువగానే ఉంది. ప్రధానంగా సుగుణాకర్ రావు, రంజిత్ మోహన్, జగిత్యాల మున్సిపల్ మాజీ చైర్పర్సన్ భోగస్ శ్రావణి, బాస సత్యనారాయణతో పాటు ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ జిల్లాల నేతలు ప్రయత్నాలు చేస్తున్నారు. బీఆర్ఎస్లోనూ ఆశావహులు ఎక్కువగానే ఉన్నారు. కరీంనగర్ మాజీ మేయర్ రవీందర్ సింగ్ ఇప్పటికే పోటీలో ఉన్నట్టు ప్రచారం చేసుకుంటున్నారు. ప్రముఖ డాక్టర్ బిఎన్ రావు కూడా బీఆర్ఎస్ టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. గెలుపు గుర్రానికి అవకాశం ఇచ్చి ముమ్మరంగా ప్రచారం చేయాలన్న ప్లాన్తో ఉంది గులాబీ పార్టీ. మూడు ప్రధాన పార్టీల గెలుపు గుర్రాల వేటలో ఉంటే ప్రముఖ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీకి సై అంటున్నారట. అయితే జాతీయ పార్టీలు టికెట్ ఇస్తే బరిలోకి దిగుతానంటున్నారట ఆయన. మూడు ప్రధాన పార్టీల అభ్యర్థులకు పోటీగా ఇండిపెండెంట్లు కూడా బరిలోకి దిగే అవకాశం ఉంది. ఉత్తర తెలంగాణలో కీలకంగా మారనుంది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పైచేయి సాధించగా పార్లమెంట్ ఎన్నికల్లో ఎమ్మెల్సీ పరిధిలో 4 ఎంపీ సీట్లు గెలిచి సత్తా చాటింది బీజేపీ. బీఆర్ఎస్ అసెంబ్లీ ఎన్నికల్లో గట్టి పోటీ ఇచ్చినా ఎంపీ ఎన్నికల్లో ఏమాత్రం ప్రభావం చూపలేకపోయింది. దీంతో మూడు పార్టీలకు కీలకంగా మారాయి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు.